రోజులే అయ్యింది. విన్నర్ పల్లవి ప్రశాంత్ అరెస్టై బెయిల్ మీద విడుదలయ్యి వివాదాలతో ఇప్పటికే అప్పుడప్పుడు ఈ సీజన్ గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈ సీజన్లో రన్నర్గా అమర్దీప్ ఉంటే టాప్ త్రీలో శివాజీ ఉన్నాడు. ఒక ఇంటర్వ్యూలో ఆయన బిగ్ బాస్ గురించి కొన్ని విషయాలు చెప్పాడు. బిగ్ బాస్ జర్నీలో చాలా ఇబ్బంది పడిన సందర్భం ఏంటి అని శివాజీకి ప్రశ్న ఎదురైంది. హౌస్లో మాదిరే ఇంటర్వ్యూలో కూడా అమర్ పట్ల ఉన్న కోపాన్ని తన మాటలతో శివాజీ ఇలా చెప్పాడు. ప్రశాంత్ యావర్ విషయంలో నేను స్టాండ్ తీసుకున్న సందర్భాల్లో చాలా సార్లు ఇబ్బంది పడ్డాను. ప్రశాంత్ కెప్టెన్ బ్యాడ్జ్ లాక్కున్నారు. అతను సరిగ్గా హౌస్ను హ్యాండిల్ చేయలేకపోతున్నాడని కొందరు ఓట్లు వేయడంతో అతన్ని బ్యాడ్జ్ను బిగ్ బాస్ తీసుకున్నాడు. ఒక కామన్ మ్యాన్ కెప్టెన్ అయితే సెలబ్రిటీలకు నచ్చట్లేదా అని కోపం వచ్చింది. హౌస్లో కొందరు యావర్తో గొడవలు పెట్టుకున్నప్పుడు కోపం వచ్చింది. ఫైనల్గా నేను ఒకరిని కొట్టేద్దామని అనుకున్నా అనుకున్న సందర్భం కూడా వచ్చింది. మూడు వారాలుగా బిగ్ బాస్ హౌస్లో ప్రశాంత్ను మానసికంగా కొందరు టార్చర్ చేశారు. ఆ సమయంలో ప్రశాంత్ను అమర్ రెచ్చగొడుతున్నాడు. నేను పక్కనే ఉన్నాను. నేను వాడి పక్కన ఉంటే ఎవరినీ లెక్క చేయడు. పద్నాలుగో వారంలో అమర్, ప్రశాంత్ మధ్య భారీగా గొడవ జరిగింది. ఆ సమయంలో అమర్ను నాలుగు పీకి వెళ్ళిపోదాం అనిపించింది. ప్రశాంత్ భుజం మీద చెయ్యి వేసి అమర్ తోసుకుంటూ వెళ్తున్నప్పుడు నాలో కోపం కట్టలు తెంచుకుంది. గేమ్కు బౌండ్ అయి అగ్రిమెంట్లో సంతకం చేశాను కాబట్టి అమర్ను ఏం చేయలేకపోయాను. ఆ సమయంలో నా రక్తం మరిగిపోయింది అంటూ అమర్పై మరోసారి ఇంటర్వ్యూలో శివాజీ రెచ్చిపోయాడు. బిగ్ బాస్ అనేది ఒక గేమ్. ఒక్కసారి మాటల వల్ల అదుపు తప్పుతుంటారు. అది సహజమని అందరికీ తెలుసు. ఆ తర్వాత మళ్లీ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అది హౌస్ వరకే పరిమితం. అయినా ప్రశాంత్, అమర్ ఇద్దరూ ఎన్ని గొడవలు పడినా మళ్లీ బ్రదర్స్ మాదిరి ఒక్కటిగా ఉన్న సందర్భాలు చాలానే ఉన్నాయి. బిగ్ బాస్ సీజన్ సెవెన్ ముగిసిపోయిన చాప్టర్ బయటికి వచ్చాక కూడా ఇలా ఒకరిపై ఒకరిపై విషం చిమ్మడం ఎందుకు శివాజీ? ఇలాంటి చెత్త వ్యాఖ్యలు చేసి ఏం చెప్పదలుచుకుంటున్నారు? అయినా ప్రశాంత్ కెప్టెన్ నచ్చలేదని మీరు కూడా చెప్పారు కదా, అప్పుడే మర్చిపోతే ఎలా శివాజీ? అమర్ను నువ్వు రెచ్చగొట్టలేదా? మానసిక వేదనకు గురి చేయలేదా అంటూ శివాజీపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. హౌస్లో ఇలాంటి మాటలు మాట్లాడే బయట జనాన్ని రెచ్చగొట్టి అమర్ మీద దాడి చేయించావు అంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. అమర్ ఇంటికి వెళ్లి దాడి చెయ్యండి అని ఇలా పరోక్షంగా మళ్లీ రెచ్చగొడుతున్నావా అంటూ శివాజీపై విరుచుకుపడుతున్నారు. అమర్పై చేసిన వ్యాఖ్యలు వీడియో కింద ఎక్కువ మంది శివాజీని ఏకి ఏకిపారేసిన కామెంట్స్లే కనిపిస్తున్నాయి.